Audio Jungle.
Hi అండి, welcome to my channel Chandrachiliveru. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇంకా నేనైతే ఈరోజు లంచ్లోకి కాకరకాయ ఉల్లికారం అయితే చేద్దామనేసి ఇంకా ఇలా కట్ చేసి అయితే పెట్టుకున్నానండి. నేను ఎలా చేస్తాను అనేది వీడియో తీసి మీకైతే అప్లోడ్ చేసి చూపిస్తానన్నమాట. ఓకేనా అండి, వీడియో స్టార్ట్ చేద్దాము. మరి ముందుగా అయితే ఇలా బాణలు పెట్టేసుకొని స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ ఆయిల్. ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూను ఆయిల్ వేసి కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇంకా ఇలా ఫ్రై అయిపోయాయి. ఇంత ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి జీలకర్ర, మినప్పప్పు, కొంచెం శనగపప్పు అండి. అంటే అంత వన్ వన్ స్పూన్ తీసుకోవాలి. ఇవి కూడా ఇందులోనే వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాం. వేగిపోయాయండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసేస్తున్నాను. ఓకే అండి, ఇది ఫ్రై అయిపోయింది. ఇంకా చల్లారిన తర్వాత ఇదైతే మిక్సీ పట్టుకుందాము. దీని మీద ఇది పెట్టేస్తున్నాను.
మీ మిక్సీలో ఒకవేళ అన్నీ కలిపి గ్రైండ్ కానట్లయితే మినపప్పు, శనగపప్పు, జీలకర్రని వేయించి సపరేట్గా ఫస్ట్ టైం ఒకసారి మిక్సీ తిప్పాక మళ్ళీ ఆనియన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఓకేనా?
ఇప్పుడు కాకరకాయ ఫ్రైకి కాకరకాయ ఫ్రైకి ఇంకా ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు కాకరకాయలు వేస్తున్నాము. కాకరకాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది కొంచెం పండుగ ఉందండి, బట్ ఏం బా పర్వాలేదులే అని వేసేసాను. అంటే కొందరు ఏంటంటే అండి, ఇలా మొత్తం కూడా ఇలా తీసేసి ఇంకా ఇందులో స్టఫ్ అనేది మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది అనేది ఇందులో ఇంకా ఫిల్ చేసేసి ఫ్రై చేస్తారు. బట్ అట్లా కూడా చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు అండి. కాకపోతే ఇంకా నేను కొంచెము కొద్ది సన్నగా కట్ చేసుకున్నాను కాకరకాయలని. కాకరకాయలు ఫ్రై అవుతున్నాయి. ఇలా లైట్గా సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి కాకరకాయలు. ఇంకా కొంచెం ఉప్పు అనేది ముక్కలకు పడితే కూడా బాగుంటుంది కదా. ఆయిల్లో ఇలా ఫ్రై అయ్యే వరకు కొంచెం బ్రౌన్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి కాకరకాయలని. ఇవి చల్లారిపోయాయండి. మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే కారము, ఉప్పు, పసుపు వేసి ఇంకా కొంచెం లైట్గా అండి, ఒక నాలుగైదు రె రెక్కలే అనమాట చింతపండు. కొంచెం ఇది దీంట్లో వాటర్ వేసుకోవాలి కదా, ఇంకా ఈ వాటర్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. కాకరకాయలు ఇంకా ఇలా బ్రౌన్కి రావాలండి. అంటే బ్రౌన్కి వచ్చే వరకు ఇలా మనము కలుపుతూ కొంచెం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే మాడిపోతాయి కదా అలాగే వదిలేస్తే. కొంచెం ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే అన్ని ముక్కలు కూడా వే ఇంకా మిక్సీ పట్టిన కారం ఉంది కదా, అది ఇందులో వేసేస్తాను. చాలా బాగుంటుందండి ఇది కాకరకాయ ఉల్లికారము. ఇంకా ఏంటంటే ముక్కలన్నీ కూడా కొంచెం పెద్దగా కట్ చేసి ఈ స్టఫ్ అనేది ముక్కలలో ఇలా పెట్టేసింది ఇంకా ఫ్రై చేసుకుంటారు. ఇంకా నేనేమో ఇలా చేస్తానన్నమాట. ఇలా కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇంకా కారం <coughs> అదంతా కూడా మళ్ళీ అందులో పెట్టాలి, ఇంకా అదంతా పెద్ద ప్రాసెస్ అనేసి ఇంకా ఇలా అయితే చేస్తానన్నమాట. ఇందాక ఆయిల్ అంతా కనిపించింది కదా, ఇప్పుడు ఆయిల్ అంతా లేదు చూడండి. చాలా బాగుంటుంది, ఇలా చేసి చూడండి మీరు, చాలా చాలా బాగుంటుంది. కొంచెం కాకరకాయలు అనేవి కొంచెం వేగడానికి టైం పడుతుంది అంతే, ఇంకేం లేదండి. ఫ్రై అయిపోయింది. ఆల్రెడీ మనము ఆనియన్స్ అవన్నీ వేయించినయే కాబట్టి కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. ఫ్రై కారం అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్ సరిపోయింది చూసారా, ఇంకా ఎక్కువ లేదు తక్కువ లేదు. బాగుంటుందండి, ఇలా చేసుకోండి. కొంచెం కర్రీ వేసుకున్నా కూడా అన్నం అంతా కలిసిపోతుంది అనమాట. ఇది నిల్వ కూడా ఉంటుందండి. అంటే కొంచెం లైట్గా చింతపండు వేసాము, ఇంకా అన్నీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి అంటే కాకరకాయ అయిపోతుంది, ఉండదులే కానీ బట్ చెప్తున్నాను, ఒకవేళ ఉంటుంది అన్నా కూడా ఒక నాలుగైదు రోజులు వాడుకోవచ్చండి. అయిపోయిందండి కాకరకాయ ఫ్రై. చూడండి ఎలా ఫ్రై అయిపోయిందో, చాలా బాగా మొత్తం కారం కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇలా ఇంకా అయిపోయింది అనమాట ఇది ఫైనల్. ఇంకా బంద్ చేస్తున్నాను స్టవ్.
ఇదేనండి నేను ప్రిపేర్ చేసిన కాకరకాయ ఉల్లికారం. చూడటానికి చాలా బాగుంది కదా, తింటే కూడా అంతే బాగుంటుందండి. కావాలంటే మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. మీరు కర్రీ ప్రిపేర్ చేశాక ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? బాయ్ అండి. See you next video.